వరంగల్ నగరం ఎంతోమంది సమరయోధులకు జన్మనిచ్చిందని వరంగల్ తూర్పు ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ అన్నారు. రాచరిక పరిపాలనకు వ్యతిరేకంగా కొట్లాడిన మొగిలయ్య గౌడ్, భూపతి కృష్ణమూర్తి, ఇటికాల మధుసూదన్ రావు ఈ మధ్యనే మృతి చెందిన కమలమ్మకు శిరస్సు వంచి అభివందనాలు తెలుపుతున్నామని ఆయన తెలిపారు. తెలంగాణ జాతీయ సమైక్యత వజ్రోత్సవాలను పురస్కరించుకొని పోచమ్మ మైదాన్ జంక్షన్ నుండి సీకేఎం కాలేజీ వరకు అధికారులు, విద్యార్థులు, నాయకులు జాతీయ జెండాలు పట్టుకొని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
అన్ని రకాలైనటువంటి సహకార వర్గ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మిత్రుడు,
జాతీయ సమైక్యతా దినోత్సవం.
సుధారాణి గారికి, వేదిక మీద ఆసీనులైన మార్కెట్ కమిటీ చైర్మన్లకు, కార్పొరేటర్లకు, విధంగా వరంగల్ జిల్లా కలెక్టర్.
ఉద్యమకారుడు, ఎన్నో త్యాగాలు చేసి
పూర్తవుతున్న సందర్భంగా.
రేపు భవిష్యత్తులో కూడా ఇదే జాతీయ సమైక్యతను ముమ్మాటికి నిర్వర్తిస్తాం, ముందుకు తీసుకుపోతాం, కేసీఆర్ గారి ఆశ ఆశయాలను నిర్వర్తిస్తామని కూడా ఈ సభ సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మా అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముల నడుపున, వేదిక మీద ఉన్నటువంటి నాయకుల నడుపున ఈ రోజు ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాం, జాతీయ సమైక్యతే ఈ దేశానికి ప్రతిశివంగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని ముందుకు పోతామని కూడా తెలియజేసుకుంటూ పేరు పేరున ఈ సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. జాతీయ సమైక్యతకు సింహంగా తెలంగాణ సింహం, ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు మహనీయులు కేసీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ రాచరిక పరిపాలన వ్యతిరేక కార్యక్రమ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, సోదరుడు, మిత్రుడు, ఆత్మీయుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడు, Kakatiya urban development chairman Sundar Raj Yadav గారికి.
ఉన్నాం.
మన నైన్టీన్ ఫార్టీ సెవెన్లో బ్రిటిష్ దగ్గర నుంచి మనం స్వతంత్రం తీసుకునేటప్పుడు ఇప్పుడు మనం గుర్తించే భారతదేశం చాలా రకరకాల ప్రాంతాలు ఉన్నాయి. అంటే దాదాపు ఐదు వందల అరవై ఐదు ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు. అంటే చిన్నది పెద్దది రాజు రాజులు పరిపాలన ఉన్నాయి. ఆ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనం హిస్టరీ తీసు అంటే మనకి స్వతంత్రం వచ్చినప్పుడు ప్రతి ఒక్క రాజు పరిపాలనలో ఉండే ప్రతి ఒక్క